చల్లనైన మాటల ద్వారా మేము క్రీస్తుని గురించి ప్రకటించడానికి వచ్చి ఉన్నాం.
తిరగనా.
క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మానవులందరూ అపరాధముతో పాపముతో చచ్చిన వారుగా ఉన్నందుకు ఆయన మనను బ్రతికించడానికి ఈ లోకానికి వచ్చాడు. మంచి మనిషి జన్మ పరమార్థాన్ని ఈ లోకము విడిచిన తర్వాత మరో లోకమున్నదని చెప్పడానికే ఈ లోకానికి వచ్చాడు. నమ్మిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుందని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అవునండి, యేసు ప్రభువు అనగా అందరికీ ఒకటే రీతిగానే ఉండదు. బైబిల్ ఒక విధమైన మాట చెప్తున్నది. నశించుతున్న వారికి ఎలాగ ఉంటదంటే దేవుని మాటలు మరణకరమైన మరణ వాసనగాను ఉంటదని బైబిల్ చెప్తున్నది. అలాగనే రక్షింపబడిన వారికి ఎలాగ ఉంటదంటే జీవ దారమైన జీవ వాసనగా ఉంటది. కొందరికి వాక్యం ఎలా ఉన్నదంటే కంపు కొడుతున్నది, కొందరికి జీవ ఆర్ధమైన మనసు కలిగి ఆ పరలోక సంబంధమైన జ్ఞానాన్ని పొంది కొందరు ఆ దేవుని సన్నిధానములో మోకరించి తన బ్రతుకును ఎలా మా పాత జీవితాలు ఇలా ఉన్నావే, మా జీవితం ఏమని రక్షింపబడిన వారికి పశ్చాత్తాపం ఉంది. అలాగే నశించుతున్న వారు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎలా ఉన్నదంటే మరణదారుణమైన మరణ వాసనగా, అంటే ఒక ఎక్కడైనా ఒక కుక్క చనిపోతే ఎలాగైతే వాసన కొడుతుందో ఆ రీతిగానే మానవులకు మంచి మాటలు వాళ్ళకు ఒక వాసన కొడుతుంది. అంటే రక్షింపబడిన వారికి ఎలాగ ఉంటుందంటే జీవార్థమైన జీవ వాసనగాను ఆ జీవమైన మాటలు మన హృదయ వాళ్ళ హృదయాలని కదిలించి మనసును సరిగ్గా నిలబెట్టుకొని ఆ జీవాధిపతి ఎలా బ్రతికాడని ఆయన వైపు చూస్తుంది. అంటే భూమి మీద ఉన్న మానవులందరూ దేవుని మాటలంటే ఎలా ఉన్నారో అని కొంతమంది అనుకుంటున్నారంటే వాళ్ళు ఎవరంట? నశించుతున్నవారు. అంటే ఈ భూమి మీద నశించుతున్న వారికి చాలా కంపు కొడుతుందని వాక్యమే చెప్తున్నది. కాబట్టి వారి మాటలు మమ్మల్ని ఏమన్నా మన్నించి మేము ప్రకటించే విధానాలు మాకు దేవుడు మాకు ఇచ్చాడు కాబట్టి వారు వినినా వినకపోయినా మా మాటలుగా క్రీస్తు మాటలుగా చెప్పాలనే మేము వస్తాం. ఒకవేళ మీరు ఇక్కడి నుంచి మేము పంపించినా మరో సందులో వెళ్ళిపోతాం. కానీ మీరు మాత్రం అంగీకరించిన వారైతే ఎలా ఉంటది? జీవార్థమైన జీవవాసన కలిగి జీవాన్ని పొందిన వాళ్ళు అవుతారు. యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడు. ఆ జీ ఆ జీవాన్ని మీరు అంగీకరించినట్టయితే మీరు జీవార్థమైన జీవవాసన పొందుతారు. ఒకవేళ మీరు ఆ జీవాన్ని పొందకుండా నశించుతున్న వారి సంఖ్యలో ఉంటే ఎలా ఉంటుందంటే మరణదారమైన మరణ వాసనగా ఉంటుందని దేవుని వాక్యమే చెప్తున్నది. అవునండి, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నశించుతున్న వారిని అందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడయ్యా. ఈ భూమి మీద బ్రతుకుతున్న బ్రతుకులను ఈ అరవై డెబ్బై జీవితం ముగించుకున్న తర్వాత మరో బ్రతుకు ఉన్నదని చెప్పడానికినే ప్రభువిని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన కూడా పాప శరీరాకారాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చి పాపమునకు శిక్ష విధించడానికి ఈ లోకానికి వచ్చాడంటారండి. పాపమునకు శిక్ష. అవునండి, ఆయన పాపములో నుండి మనల్ని విడుదల కలిగి చేసి మోక్ష మార్గానికి మనకు నడిపించడానికినే ప్రభువైన యేసుక్రీస్తు వారే చేయాలయ్యా. ఆయన ఈ భూమి మీదకి వచ్చి కలుపలు మాటలు చెప్పి మతాన్ని ప్రకటించడానికి ఈ లోకానికి రాలేదు. ఈ లోకంలో ఉన్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. కానీ ఆయన మాటలు ఎలా ఉంటావంటే కొంతమందికి నశించుతున్న వారికి మరణదారమైన మరణ వాసనగా ఉంటుందని దేవుని వాక్యం తెలియపడుతున్నది. కానీ మాకు అన్ని తెలుసు కాబట్టి దేవుని మాటలు ఎలాగ వింటారు, వినిన వాళ్ళకి ఎలాగ జీవార్థమైన జీవవాసన కలిగి ఉంటారు, వినని వాళ్ళు నశించుతున్న వారు ఇది మరణదారమైన మరణ వాసనగా ఎలాగైతే దేవుని వాక్యానికి వ్యతిరేకం కలిగి ఉంటారని అపొస్తలుడు పౌలు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. అవునండి, దేవుని మాటలు బ్రతికించే మాటలు. ఆ బ్రతికించే మాటలు కాబట్టి మేము కూడా మా వంతుగా చెప్పి మేము కూడా ఇతరులను ఆ మాటలు తెలియపరిచి జీవములో ప్రవేశింపాలనే ప్రతి ఒక్కరిని వెలిగింపబడాలనే మేము వచ్చాము. కానీ ఏదో దీని ద్వారా ఈ వా ఈ వాక్యాన్ని అడ్డం పెట్టుకొని మేము సంపాదించుకోవడానికి కాదు, ప్రతి ఒక్కరు బ్రతకాలనే. మేము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎవరమంటే తెలుసునా మీకు? నేను అమాలి పని చేస్తాను, ఒక ఆయన ఎద్దుల పని పని ఎద్దుల బండి పని చేస్తారు, ఒకరు గౌండలు, ఒకరొకరు ఒక రీతిగా మేము వచ్చామయ్యా. మేము పని చేసుకుంటూ సువార్త ప్రకటిస్తున్నామంటే ఆ జీవాన్ని మేము తెలుసుకున్నాం. ఆ జీవాన్ని తెలు మీరు కూడా తెలుసుకోవాలని మా వంతుగా క్రీస్తు మాటలుగా మీకు ప్రకటించడానికి ఈ కాలనీలోకి వచ్చామయ్యా. మీరు వినినా వినకపోయినా మేము దేవుని మాటలుగా చెప్పుతాం. కానీ ఆ దేవుని మాటలు విని మీరు విశ్వసించి మీరు జీవం పొందిన వారైతే రక్షింపబడతారు. ఒకవేళ మీరు నశించుతున్న వారుగా ఉండి మరణకరమైన మరణవాసనగా ఈ వాక్యానికి మీరు ఈ వాక్యాన్ని వినక ఈ లోకమే శాశ్వతం అనుకొని బ్రతికితే పాతాళానికి వెళ్ళిపోతారని దేవుడి వాక్యం తెలియపడుతుంది. కాబట్టి యేసు ప్రభు అందరికీ ప్రభు. ఈ భూమి మీద ఆరిన నేల మీద తెల్లవాడు నల్లవాడు ఈ భూమి మీద ఉన్న ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు. కాబట్టి ఆ దేవుడు లోకాన్ని కలుగ చేసిన దేవుడు. కాబట్టి ఆ లోకంలో ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తం మృతి చెందాడు. కాబట్టి ఆయన సువార్తను మేము ప్రకటించడానికినే ఈ ఖాళీ మీకు వచ్చాం. కాబట్టి యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. కాబట్టి యేసును రక్షకుడుగా అంగీకరించుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును అందరూ రక్షణ పొందుతారు. ఇదే నేడే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.